అపూర్వ ప్లాన్ ప్రకారం ఉదయ్ భూమిని శోభాచంద్ర మీద ఒట్టు వేసి గగన్ని ప్రేమించటం లేదని చెప్పమని చెప్తాడు. దాంతో శరత్చంద్ర, అమ్మ భూమి, ఉదయ్ అడుగుతున్నాడు కదా, అమ్మ ఫోటో మీద ఒట్టు వేసి చెప్పమ్మా, నువ్వు ఎలాగూ గగన్ని ప్రేమించటం లేదు కదా, అప్పుడు ఎవరి మీద ప్రమాణం చేసి చెప్తే ఏముంది, చెప్పమ్మా చెప్పు అని శరత్చంద్ర అంటాడు. దాంతో భూమి, ఇప్పుడు నేను నార్మల్గా అంటే అబద్ధం చెప్పాను, కానీ నేను ఎప్పటికీ గగన్ గారిని ప్రేమిస్తూనే ఉంటాను. నేను పెళ్ళంటూ చేసుకుంటే అది గగన్ గారిని మాత్రమే. నా కంఠంలో ప్రాణం ఉన్నంత వరకు నేను గగన్ గారిని మాత్రమే ప్రేమిస్తూ ఉంటాను. ఇప్పుడు అమ్మ ఫోటో మీద నేను ప్రమాణం చేసి ఒట్టు వేసి అబద్ధం చెప్పలేను కదా, గగన్ గారిని ప్రేమిస్తున్నానని చెప్తే ఇప్పుడు ఇంకేమైనా ఉందా? అపూర్వ నన్ను ఇరికించటానికే ఇదంతా చేస్తోంది అని భూమి టెన్షన్ పడుతూ, అది కాదు నాన్న అని చెప్తుంటే, చూసారా అంకుల్, అంటే భూమి ఒట్టు వేయలేదంటే గగన్ని ప్రేమిస్తున్నట్లే అని ఉదయ్ అంటే, అవును బావా, మరి భూమి ఒట్టు వేసి చెప్పాలి కదా అని అపూర్వ అంటుంది. అమ్మ భూమి, వీళ్ళందరూ చూడు, వీళ్ళందరి నోళ్ళు మూయించటానికైనా నువ్వు అమ్మ ఫోటో మీద ఒట్టు వేయాల్సిందే అని శరత్చంద్ర అంటాడు. దాంతో భూమి చేసేదేమీ లేక శోభాచంద్ర ఫోటో దగ్గరికి వచ్చి శోభాచంద్ర ఫోటోని చూసుకుంటూ గగన్ని తలుచుకుంటూ ఉంటుంది. అప్పుడే అపూర్వ భూమి దగ్గరికి వచ్చి భూమి వైపు చూస్తూ, ఇప్పుడు నువ్వు తప్పించుకోలేవే, ఇప్పుడు చూడు నేను నిన్ను ఎలా ఎరికించాను అని చాలా సంతోషంగా భూమి వైపు చూస్తూ, ఒట్టు వేసి చెప్పు భూమి, చెప్పు భూమి అని చెప్తూ ఉంటుంది. అప్పుడు భూమి శోభచంద్ర ఫోటో ముందు చెయ్యి చాచి నేను గగన్ గారిని అని అంటూ వెంటనే అపూర్వ తలపై చెయ్యి పెడుతుంది. అలా అపూర్వ తలపై ఒట్టు వేసి నేను గగన్ గారిని ప్రేమించటం లేదు అని మళ్ళీ అబద్ధం చెప్తుంది. అలా శోభాచంద్ర ఫోటో మీద ఒట్టు వేసి చెప్పమంటే అపూర్వ తలపై ఒట్టు వేసి మా అమ్మపై ఒట్టు వేసి చెప్తున్నా, నేను గగన్ గారిని ప్రేమించటం లేదు అని భూమి అబద్ధం చెప్తుంది. అంటే ఇది నేను ఏమైపోయినా పర్వాలేదని ఇది నా తలపై ఒట్టు వేసి ఇలా అబద్ధాలు చెప్తోందా అని అపూర్వ చాలా షాకింగ్గా చూస్తూ ఉంటే ఉదయ్ శరత్చంద్రకి దిమ్మ తిరిగిపోయి నోరు తెరుచుకొని షాకింగ్గా చూస్తూ ఉంటారు. అపూర్వ నిలదీస్తే భూమి మరింత గట్టిగా ఎలా సమాధానం చెప్పనుంది అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకో.